భారతీయ విద్యార్థులు విద్యార్థినులకు అమెరికా నుంచి బ్రిటన్ వరకు, యూరప్ నుంచి ఆస్ట్రేలియా వరకు వర్ణ వివక్ష అవమానాలు చాలా కామన్. మనం ఎంత కాదన్నా ఇది నిజం. ఎందుకంటే విదేశాలలో మా కల్చర్ గొప్పది, మీ బట్టలు మీ మాటలు ఇలా ఉన్నాయేంటని వెటకారం చేస్తారు. మన వాళ్ళు చదువులో ఎంత గొప్పగా ఉన్నా, ఎంత నాలెడ్జ్ ఉన్నా సరే ఇలాంటివి మాత్రం తప్పదు. ఇలాంటి ఘటనే ఒకటి లండన్లో జరిగింది. లండన్లో ప్రఖ్యాత డాక్టర్గా పేరు తెచ్చుకున్నారు. ఆమె పేరు ఉషా. ఈమె కుటుంబంతో కలిసి డాక్టర్గా లండన్లో సెటిల్ అయ్యారు. అయితే వైద్యం కోసం వచ్చేవారంతా తమను కాపాడండి, తమ జబ్బును తగ్గించమని ఆమెను వేడుకునేవారు. దాంతో ఆమె తన వైద్య సేవలో నిద్రాహారాలు మానేసి మరీ కష్టపడేవారు. ఇంత మంచి డాక్టర్కి అందరి ఇండియన్స్ లాగే వివక్ష ఎదురైంది. అవును, ప్రాణం పోసే ఆమెకే ఇలాంటి సంఘటన ఎదురైంది. అసలేం జరిగిందంటే, ఓ రోజు తమ కూతురు ఏడుస్తూ ఇంటికొచ్చి బ్యాగ్ను కింద పడేసి సోఫాలో ఏడుస్తూ కూర్చుంది. ఇదంతా తల్లి చూసి దగ్గరకొచ్చింది. ఏంటమ్మా ఏడుస్తున్నావని అడిగింది. ఇక నేను స్కూల్కి వెళ్లనే వెళ్లనమ్మా అంటూ కన్నీళ్లు ఆపడం లేదు ఆ కూతురు. కాసేపు ఓదార్చాక అసలేం జరిగిందో చెప్పు అంటూ అడిగింది ఆ తల్లి. నా రంగు గురించి కొంతమంది, నా జుట్టు గురించి ఇంకొంతమంది వెటకారం చేస్తున్నారు. నీకు మోడల్ బట్టలు వేసుకోవడం రాదా? ఎప్పుడూ స్వెట్టర్ల లాంటి చీప్ బట్టలు వేసుకొనొస్తావంటూ స్టూడెంట్స్ నన్ను హేళన చేస్తున్నారు. ఇంకొంతమంది వేరే గ్రహం నుంచి వచ్చావా అని అంటున్నారని బాధపడింది. మొత్తానికి కూతురు బాధ తల్లికి అర్థమైంది. తాను డాక్టర్నైనా కూడా వర్ణ వివక్షను చూసిందామే, చిన్నపిల్లలు కదా, తెలియక చేసి ఉంటారులే అనుకుని అసలు ఊరుకోలేదు. రేపు స్కూల్కొచ్చి మాట్లాడతాను, నువ్వు చిన్న మాటలకే బాధపడి భయపడితే జీవితంలో ఎలా ముందుకు సాగుతావు? ధైర్యంగా ఉంటేనే ఈ లోకంలో ముందుకు వెళ్తావు, పిరికితనంతో బ్రతకవద్దని కూతురికి ధైర్యం చెప్పింది ఆ డాక్టర్. అమ్మ ఉన్నంత వరకు నీకు భయమే లేదు, నువ్వు స్కూల్కి రేపు వెళ్ళు, నేనొస్తానని ధైర్యం చెప్పింది ఆ తల్లి. ఇక కూతురు కూడా నవ్వుతూ సరేనంది. అయితే ఆ రోజుల్లో ఇండియన్స్ చాలా తక్కువ మంది లండన్లో ఉన్నారు. స్కూల్కి వెళ్లేవారు కూడా చాలా తక్కువ మంది. ఆ మరునాడు స్కూల్కి వెళ్ళింది తల్లి. ఆ క్లాస్ టీచర్తో విషయం చెప్పింది. ఆ టీచర్ బాధపడింది. సారీ మేడం, మా స్కూల్లో ఇలాంటి వివక్షాపూరిత వ్యాఖ్యల్ని, చేష్టల్ని అనుమతించం, సహించం. ఆ వ్యాఖ్యలు చేసిన అమ్మాయిని పిలిచి పనిష్మెంట్ ఇస్తాను అని చెప్పింది. నోనో, అలా చేయకండి టీచర్ అని డాక్టర్ మధ్యలోనే అడ్డుపడింది. మీరు పనిష్మెంట్ ఇస్తే ఇక ఈ వివక్ష, పిల్లల నడుమ దూరం, వైరం బాగా పెరిగిపోతాయి. నాకొక్క అవకాశం ఇవ్వండి, నాకు ఐడియా ఉంది. వర్ణ ప్రాంత వివక్షల్ని సున్నితంగానే డీల్ చేయాలి. నా డ్రెస్సింగ్ వెనుక నా ఇండియన్ కల్చర్ ఏమిటో పిల్లలకు చెబుతాను, ఛాన్స్ ఇవ్వండి అని కోరింది ఆ డాక్టర్ అమ్మ. షూర్, అలాగే చేయండి అని ఓకే చెప్పింది ఆ టీచర్. స్కూల్ ప్రిన్సిపల్ కూడా మొత్తం కథంతా విని ఓకే అంది. సదరు టీచర్ ఆ ఏర్పాటు చేసింది. పిల్లలందరూ ఒకచోట కూడారు. అప్పటికే ఆ డాక్టరమ్మ తన ఇంటికి వెళ్లి నగలు, చీరలు, బొట్టు, దేవుడి బొమ్మలు, రామాయణ భారత ఘట్టాల ఫోటోలు తీసుకువెళ్లింది. ఆవిడకు నాట్యంలో ప్రవేశం ఉంది. ఇక ఇండియా గురించి, కట్టు బొట్టు ఆచారం గురించి, రామాయణ భారతాల గురించి నర్తిస్తూ పిల్లలకు వివరించింది. మీ మమ్మీ పిచ్చి డ్రెస్ వేస్తుంది అని ఏడ్పించిన పిల్లని పిలిచి చక్కగా చీర కట్టి బొట్టు పెట్టి అద్దం ముందు పెట్టి, ఇప్పుడు నువ్వు ఎలా కనిపిస్తున్నావు, నువ్వే చెప్పు అని అడిగింది. Wow, looking like an Indian princess అని మురిసిపోయింది ఆ పిల్ల. అంతే, ఆ తర్వాత ఇక చీరను అడ్మైర్ చేశారు తప్ప ఏ కామెంట్లు చేయలేదు. ఒక సమస్య అలా సాల్వ్ అయింది. ఈ సంఘటన తర్వాత ఆమెకు ఒక ఆలోచన తట్టింది. మిగతా చోట్ల కూడా ఇండియన్ కల్చర్ గురించి ఎందుకు చెప్పకూడదు అనుకుంది. అలా మొదలుపెట్టి ఈ రోజు వరకు దాదాపు 1500 ప్రదర్శనలు ఇచ్చింది ఆమె. కంటెంట్ ఒకటే, మేము మా వస్త్రధారణ, మా అలవాట్లు. ఒక విమర్శను ఆమె తనకు తన దేశానికి అనుకూలంగా ఎంత బాగా మార్చుకున్నదో కదా. ఎవరిని నొప్పించకుండానే భారతీయ సంప్రదాయం అంటే ఏంటో, భారతీయుల పవరేంటో చూపించింది ఆ తల్లి. నిజంగా ఆ తల్లికి సల్యూట్ చేయాలి. మరి ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.